Hi friends, welcome to Biology for D S C. నేను మీ హర్లీలా. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం ఇంటర్మీడియట్ రెండవ సంవత్సరం botany టెక్స్ట్ బుక్ రెండవ యూనిట్ అయిన మైక్రోబయాలజీ సూక్ష్మజీవ శాస్త్రం పార్ట్ త్రీ వీడియోని చూద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు బయాలజీ ఫర్ డిఎస్సి ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Stay tuned and keep watching. మానవాళికి బ్యాక్టీరియా వలన ప్రయోజనాలు. బ్యాక్టీరియంలు మొక్కలు, జంతువులు, మానవులలో వ్యాధులను కలగజేస్తాయి. అంతేకాక అనేక బ్యాక్టీరియంలు మానవులకు ప్రత్యక్షంగా, పరోక్షంగా ప్రయోజనకరంగా ఉంటాయి. కాబట్టి వీటిని మానవులకి మిత్రులుగాను శత్రువులుగాను కూడా పరిగణి భావించవచ్చు. బ్యాక్టీరియాలు మొక్కలకి, జంతువులకి, మానవులకి వ్యాధులను కలగజేస్తాయి. అంతేకాకుండా అనేక బ్యాక్టీరియంలు మానవులకి ప్రత్యక్షంగాను పరోక్షంగాను ప్రయోజనకరంగా కూడా ఉంటాయి. వ్యాధుల్ని కలగజేస్తాయి, ప్రయోజనకరంగా కూడా ఉంటాయి. కాబట్టి వీటిని ఏమంటారంటే మానవాళికి మిత్రులుగాను శత్రువులుగాను కూడా భావించవచ్చు బ్యాక్టీరియంలను. మానవ వ్యాధులను కలగజేసే కొన్ని బ్యాక్టీరియంలు క్లాస్ట్రీడియం టెటనీ, టెటనస్ అనే వ్యాధి కలుగుతుంది. క్లాస్ట్రీడియం బోట్యులినం, బోట్యులిజం అనే వ్యాధి కలుగుతుంది ఈ బ్యాక్టీరియా వలన. విబ్రియో కలరే, కలరా వ్యాధి. Salmonella typhimurium typhoid. Corynebacterium diphtheriae diphtheria వ్యాధి కలుగుతుంది. మైకోబ్యాక్టీరియం ట్యూబర్క్యులోసిస్, ట్యూబర్క్యులోసిస్ కలుగుతుంది. డిప్లోకోకస్ న్యూమోనియే, న్యూమోనియా వ్యాధి కలుగుతుంది. మైక్రోబ్యాక్టీరియం లెప్రే, లెప్రసీ వ్యాధి కలుగుతుంది. నిస్సేరియా గనేరియా, గనేరియా వ్యాధి కలుగుతుంది. ట్రెపోనిమా పల్లిడం, సిఫిలిస్ వ్యాధి కలుగుతుంది. ఇవన్నీ బ్యాక్టీరియాల యొక్క పేర్లు. క్లాస్ట్రీడియం టెటనీ వల్ల టెటనస్ వ్యాధి, క్లాస్ట్రీడియం బోట్యులినం వలన బోట్యులిజం వ్యాధి, విబ్రియో కలరే వలన కలరా వ్యాధి, సాల్మోనెల్లా టైఫిమ్యూరియం వల్ల టైఫాయిడ్ వ్యాధి, కొరినే బ్యాక్టీరియం డిప్తీరియా వలన డిప్తీరియా వ్యాధి, మైకోబ్యాక్టీరియం ట్యూబర్క్యులోసిస్ వలన ట్యూబర్క్యులోసిస్ వ్యాధి, డిప్లోకోకస్ న్యూమోనియా వలన న్యూమోనియా వ్యాధి, మైకోబ్యాక్టీరియం లెప్రే వలన లెప్రసీ వ్యాధి, నిస్సేరియా గనేరియా వలన గనేరియా వ్యాధి, ట్రెపోనిమా పల్లిడం వలన సిఫిలిస్ వ్యాధి కలుగుతాయి. బ్యాక్టీరియంలు కొన్ని మొక్కలపై వ్యాధులను కలగజేస్తాయి. వరి బ్లైట్ తెగులు, వరి బ్లైట్ తెగులు జాంథోమోనస్ వరైజే. వరిలో వచ్చే బ్లైట్ తెగులు, వరి బ్లైట్ తెగులు జాంథోమోనస్ వరైజే వలన కలుగుతుంది. జాంథోమోనస్ వరైజే అనే బ్యాక్టీరియా వలన కలుగుతుంది. ఇది జాంథోమోనస్ వరైజే అనే బ్యాక్టీరియం వల్ల కలుగుతుంది వరి బ్లైట్ తెగులు. వరి బ్లైట్ తెగులు Xanthomonas oryzae. Next citrus canker జా Xanthomonas axonopodis P V citri. జా citrus canker Xanthomonas axonopodis P V citri. Apple పియర్లు crown gall తెగులు. యాపిల్ పియర్లలో వచ్చే క్రౌన్ గాల్ తెగులు ఆగ్రోబ్యాక్టీరియం ట్యూమిఫేషియన్స్. యాపిల్ పియర్లలో వచ్చే క్రౌన్ గాల్ తెగులు ఆగ్రోబ్యాక్టీరియం ట్యూమిఫేషియన్స్.
కలగజేస్తుంది. శిలల నుంచి యురేనియం లాంటి లోహాల నిష్కర్షణ చేయడానికి ఈ రోజుల్లో సూక్ష్మజీవులను వాడుతున్నారు. ఈ విధానాన్ని బయోమైనింగ్ అంటారు. శిలల నుంచి యురేనియం లాంటి లోహాలు నిష్కర్షణ చేయడానికి ఈ రోజుల్లో సూక్ష్మజీవులను వాడుతున్నారు. దీన్ని ఏమంటున్నారు? బయోమైనింగ్ అంటారు. సూక్ష్మజీవులను ఉపయోగించి గనులు తవ్వడంలో అయ్యే ఉత్పాదకత వ్యయాన్ని యాభై కంటే ఎక్కువ శాతం తగ్గించవచ్చు. బ్యాక్టీరియంల డిఎన్ఏ అనుఘటకాలను బయోసెన్సర్స్గా ఉపయోగించి జీవక్రియావంతమైన విషపూరిత కాలుష్య కారకాలను గుర్తిస్తున్నారు. బ్యాక్టీరియంల డిఎన్ఏ అనుఘటకాలను బయోసెన్సర్స్గా ఉపయోగించి జీవక్రియావంతమైన విషపూరిత కాలుష్య కారకాలను గుర్తిస్తున్నారు. వీటిని వ్యాధి నిర్ధారణ కోసం ఆహారము, కిణ్వన ప్రక్రియలకు కూడా అనువర్తింపజేస్తారు. జెనెటిక్ ఇంజనీరింగ్ ద్వారా బ్యాక్టీరియంలు జన్యు మార్పిడి జరిపే ప్రక్రియను జీవ సాంకేతిక శాస్త్రానికి సంబంధించిన అతి ముఖ్యమైన ప్రగతిగా చెప్పవచ్చు. జెనెటిక్ ఇంజనీరింగ్ ద్వారా బ్యాక్టీరియంల జన్యు మార్పిడి జరిపే ప్రక్రియను జీవ సాంకేతిక శాస్త్రానికి సంబంధించి అతి ముఖ్యమైన ప్రగతిగా చెప్పవచ్చు. దీని గురించి పదకొండు పన్నెండు అధ్యాయాల్లో చదువుతారు. బ్యాక్టీరియంలో అతి సాధారణమైన కొన్ని ఉపయోగాలు ఇవి అవసరం లేదు. నెక్స్ట్ సారాంశం. బ్యాక్టీరియంలు సర్వాంతర్యాములుగా ఉండే సూక్ష్మజీవులలో అతి ముఖ్యమైన సముదాయం. బ్యాక్టీరియంలు ఏంటి? సర్వాంతర్యాములు. సూక్ష్మజీవి ఉండే సూక్ష్మజీవులలో అతి ముఖ్యమైన సముదాయం బ్యాక్టీరియంలు. సర్వాంతర్యాములుగా ఉండే సూక్ష్మజీవులు ఇవి అతి ముఖ్యమైన సముదాయం. సర్వాంతర్యాములుగా ఉండే అతి ముఖ్యమైన సముదాయం బ్యాక్టీరియంలు. పరిమాణంలో చిన్నవి అయినప్పటికీ జీవులలో జరిగే కొన్ని నిర్దిష్టమైన జీవక్రియలను నిర్వహించగలిగే సామర్థ్యం కలిగి ఉంటాయి. ఇవి వాటి యొక్క పరిమాణంలో చిన్నవే కానీ కొన్ని నిర్దిష్టమైన జీవక్రియలను నిర్వహించగలిగే సామర్థ్యాన్ని కలిగి ఉంటాయి. అంటే అవి ఆహారం తీసుకుంటాయి, కొన్ని జీవక్రియలను నిర్వర్తిస్తున్నాయి. ఆహారం తీసుకోవడం, పెరుగుదల, ప్రత్యుత్పత్తి వంటి జీవక్రియలను నిర్వర్తిస్తున్నాయి బ్యాక్టీరియంలు. కొన్ని బ్యాక్టీరియంలు ప్రాణాంతకమైన పరాన్నజీవులుగాను, కొన్ని బ్యాక్టీరియంలు ఎలా ఉన్నాయి? ప్రాణాంతక పరాన్నజీవులుగాను ఉన్నాయి. మరికొన్ని మొక్కలు, జంతువులు మానవులతో సహజీవన సహవాసాన్ని ఏర్పరుస్తాయి, సహజీవనం కూడా చేస్తాయి. అంటే ఎటువంటి హాని కలుగజేయకుండా సహజీవనాన్ని ప్రదర్శిస్తాయి. కణకవచం బ్యాక్టీరియంలకు ఆకారాన్ని, రక్షణను చేకూరుస్తుంది. బ్యాక్టీరియంల యొక్క ఆకారాన్ని నిర్ధారించేదేంటి? కణకవచం. కణకవచం బ్యాక్టీరియంలకు ఆకారాన్ని, రక్షణను చేకూరుస్తుంది. బ్యాక్టీరియంలు అనేక ఆకారాల్లో ఉంటాయి. స్తూపాకారంగా ఉండేవి బ్యాసిల్లస్, గోళాకారంగా ఉండేవి కోకై, సర్పిలాకారంగా ఉండేది స్పైరిల్లం. బ్యాసిల్లై, కోకైలు ఇవే కాక వివిధ రకాలైన కణాల అమరికలతో ఉంటాయి. అనేక బ్యాసిల్లైలలో ఒకటి లేదా అనేక కసాబాలు ఉండి కణాలలో కదలికలను కలగజేస్తాయి. కసాబాలు కూడా చెప్పుకున్నాం మనం.
పూతికాహార పరాన్నజీవ బ్యాక్టీరియం బై బయోమెడికల్ ప్రాముఖ్యతను కలిగి ఉన్నాయి. పూతికాహార పరాన్నజీవ బ్యాక్టీరియం బయోమెడికల్ ప్రాముఖ్యతను కలిగి ఉన్నాయి. పూతికాహార పరాన్నజీవ బ్యాక్టీరియం బయోమెడికల్ ప్రాముఖ్యతను కలిగి ఉన్నాయి. బ్యాక్టీరియం సాధారణంగా ద్విధా విచ్ఛిత్తి ద్వారా ప్రత్యుత్పత్తి జరుపుకుంటాయి. బ్యాక్టీరియంల ప్లాస్మిడ్లను ప్రయోగశాలలో తగిన విధంగా మార్చి వాటిని ఆర్డిఎన్ఏ సాంకేతిక విధానంలో వాహకాలుగా ఉపయోగిస్తారు. బ్యాక్టీరియం యొక్క ప్లాస్మిడ్లను ప్రయోగశాలలో తగిన విధంగా మార్చి వాటిని ఆర్డిఎన్ఏ సాంకేతిక విధానంలో వాహకాలుగా ఉపయోగిస్తారు. బ్యాక్టీరియంలలో జన్యు పదార్థ వినిమయం సంయుగ్మం, జన్యు పరివర్తన, జన్యు వహనముల ద్వారా జరుగుతుంది. బ్యాక్టీరియంలలో జన్యు పదార్థ వినిమయం అనేది మూడు రకాలుగా జరుగుతుందనుకున్నాం. ఏంటది? సంయుగ్మము, జన్యు పరివర్తన, జన్యు వహనం. సంయుగ్మం అనేది రెండు బ్యాక్టీరియంల కణాలు పరస్పర తాకడం వల్ల వాటి మధ్య జరిగే జన్యు పదార్థ మార్పిడి. ఇది సంయుగ్మం ప్లాస్మిడ్ల సహాయంతో జరుగుతుంది. సంయుగ్మం అనేది ఏంటి? ప్లాస్మిడ్ల ద్వారా జరుగుతుంది. రెండు బ్యాక్టీరియం కణాలు పరస్పరం తాకుతాయి, దగ్గరకు వస్తాయి, జన్యు పదార్థ మార్పిడి జరుగుతుంది, ప్లాస్మిడ్ల సహాయంతో జరుగుతుంది. కొన్ని బ్యాక్టీరియంలు డిఎన్ఏను వాటి పరిసర వాతావరణం నుంచి గ్రహించి దాన్ని తమ జీనంలోకి చేర్చుకోవడం ద్వారా జన్యు పరివర్తనం జరుగుతుంది. జన్యు వహనమేమో బ్యాక్టీరియా ఫాజుల మాధ్యమం ద్వారా జరుగుతుంది. బ్యాక్టీరియా ఫాజుల ద్వారా జీన్ ట్రాన్స్ఫర్ అనేది జరుగుతుంది జన్యు వహనంలో. నెక్స్ట్ పారిభాషిక పదకోశం. సూక్ష్మజీవ నాశకం ఒక బ్యాక్టీరియం లేదా శిలీంధ్రం నుంచి సహజంగా ఉత్పత్తి అయ్యే సూక్ష్మజీవ నిరోధక కారకాన్నే మనం సూక్ష్మజీవనాశకం యాంటీబయాటిక్ అంటాం. ఒక బ్యాక్టీరియం లేదా శిలీంధ్రం నుంచి సహజంగా ఉత్పత్తి అయ్యే సూక్ష్మజీవ నిరోధక కారకాన్నే సూక్ష్మజీవనాశకం అంటాం. సూక్ష్మజీవ జనిత వ్యాధుల సిద్ధాంతం. సూక్ష్మజీవులు వ్యాధుల్ని కలగజేస్తాయనే భావన లేదా సూత్రాన్ని సూక్ష్మజీవ జనిత వ్యాధుల సిద్ధాంతం అంటారు. పాశ్చరీకరణ. సూక్ష్మజీవులు లేదా వ్యాధికారకాల వలన పదార్థం చెడిపోకుండా ఉండేందుకు తక్కువ స్థాయిలో వేడి చేసి వాటిని నశింపజేసే విధానమే పాశ్చరీకరణ. సూక్ష్మజీవులు లేదా వ్యాధికారకాలు పదార్థాన్ని చెడిపో చెడిపోయేలా చేస్తాయి. అలా చేయకుండా ఉండేందుకు తక్కువ స్థాయిలో వేడి చేసి ఆ సూక్ష్మజీవుల్ని నశింపజేసే విధానమే పాశ్చరీకరణ. సహజీవనం అంటే ఏంటి? రెండు విభిన్న రకాల జీవులు లేదా జనాభాలు కలిసి జీవించే విధానాన్నే సహజీవనం అంటాం. టీకా లేదా వ్యాక్సిన్ అంటే ఏంటి? నిర్దిష్టమైన వ్యాధికి అసంక్రామ్యతను పెంపొందించే ఒక జీవ సంబంధమైన తయారీ విధానం టీకా లేదా వ్యాక్సిన్. ఇక్కడితోటి బ్యాక్టీరియా కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ వైరస్ నెక్స్ట్ వీడియోలో కంటిన్యూ చేద్దాం. Stay tuned biology for D S C.